Essential technical skills, injections, drips, gloves, Ryle's tube. Gloves వేసుకోవడము, Ryle's tube, Foley's catheter, I V care, suturing removal అంటారు. ఇవన్నీ టెక్నికల్ స్కిల్స్ కిందకే వస్తాయి. అన్ని టెక్నికల్ స్కిల్స్ కిందకే వస్తాయి. మనం ముందుగా డ్రగ్స్ గురించి తెలుసుకుందాం. డ్రగ్ అడ్మినిస్ట్రేషన్ అనేది ఎన్ని రకాలుగా ఇవ్వచ్చు మనం?
రెండు రకాలు సార్. Oral ఓరల్ ఓరల్ ఒకటి, రెక్టల్.
రెండు రకాలు.
మూడు రకాలు. Topical, oral, topical.
Drug administration enteral, parenteral, topical, inhalation method. ఈ నాలుగు విధానాల్లో మనం డ్రగ్ అనేది అడ్మినిస్ట్రేషన్ చేస్తాం. అడ్మినిస్ట్రేషన్ చేయడం అంటే
ఇవ్వడం.
డ్రగ్ డ్రగ్ అడ్మినిస్ట్రేషన్ అంటే డ్రగ్ని బాడీలోకి ఎంటర్ చేయడం. డ్రగ్ని బాడీలోకి ఎంటర్ చేసే విధానాన్ని డ్రగ్ అడ్మినిస్ట్రేషన్ అంటారు. డ్రగ్ అడ్మినిస్ట్రేషన్ అనేది నాలుగు రకాలుగా చేసుకోవచ్చు. Enteral, parenteral, topical, inhalation methods. కామన్గా ఉండే మెథడ్స్ ఇవి. ఎంటిరల్ అంటే ఏమి? Oral, sublingual, rectal. Oral, sublingual, rectal. ఇది కాకుండా ఇంకేదైనా ఉందా? వెజైనల్ కూడా ఇవ్వచ్చు. ఈ నాలుగు రకాల పద్ధతులు enteral type of drug drug administration అంటారు. ఓరల్ అంటే నోటి ద్వారా ట్యాబ్లెట్ రూపంలో కానీ, సిరప్ రూపంలో కానీ, సస్పెన్షన్ రూపంలో కానీ నోటి ద్వారా డ్రగ్ని బాడీలోకి ఎంటర్ చేసుకునే విధానాన్ని ఓరల్ అడ్మినిస్ట్రేషన్ అంటారు. సబ్లింగ్వల్ అంటే నాలుక కింద పెట్టుకునేది. నాలుక కింద పెట్టుకునే డ్రగ్స్ని సబ్లింగ్యువల్ డ్రగ్ అడ్మినిస్ట్రేషన్ అంటారు. రెక్టల్ అంటే మలద్వారం లోపల డ్రగ్ ట్యాబ్లెట్స్ రూపంలో కానీ లిక్విడ్ రూపంలో కానీ అడ్మినిస్ట్రేషన్ చేసేదాన్ని రెక్టల్ డ్రగ్ అడ్మినిస్ట్రేషన్ అంటారు. వెజనల్ డ్రగ్ అడ్మినిస్ట్రేషన్, వెజనల్లోకి ట్యా ట్యాబ్లెట్ ఇన్సర్ట్ చేయడం. ఈ ఓరల్ అనేది కామన్గా అందరికీ తెలిసినదే. సబ్లింగ్యువల్ అడ్మినిస్ట్రేషన్ అనేది ఏ ఏ సందర్భాల్లో మీకు తెలిసిన డ్రగ్ ఏదైనా ఉంటే చెప్పండి. సార్బిట్రేట్,
Sorbitrate
Sorbitrate, డిపిన్ క్యాప్సూల్ ఇవన్నీ సబ్లింగ్యువల్ వేస్తాం. రెక్టల్ రెక్టల్ అడ్మినిస్ట్రేషన్ ఏ సందర్భంలో చేయాల్సి వస్తుంది?
Poison
ఓరల్గా తీసుకోలేని సందర్భంలో డ్రగ్స్ ఎవరికైతే ఏ పేషెంట్కి అయితే ఓరల్గా తీసుకోవడానికి అనుకూలమైన పరిస్థితులు లేవో అలాంటి వాళ్ళకి రెక్టల్ ద్వారా రెక్టమ్ ద్వారా మనం ట్యాబ్లెట్స్ అనేది అడ్మినిస్ట్రేషన్ చేస్తాం. వెజనల్ ట్యాబ్లెట్స్,
సర్జరీలప్పుడు కూడా సర్జరీలప్పుడు కూడా ఎనిమా ఇస్తారు.
ఎనిమా అది కేవలం రెక్టల్కి మాత్రమే ఇచ్చే అడ్మినిస్ట్రేషన్ అది.
ఈ మధ్యలో పెడియాట్రిషియన్లో పారాసిటమాల్ ఇది సపోజిటరీస్ కూడా పెడుతున్నారు, వచ్చినాయి ఈ మధ్య కాలంలో ఒక టూ త్రీ ఇయర్స్
ఎనిమా సపోజిటర్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు చిన్నపిల్లలు ఎందుకు అవి అట్లా తయారు చేయాల్సి వచ్చింది? చిన్నపిల్లలు తాగరు, వాళ్ళు సపోర్ట్ చేయరు, ట్యాబ్లెట్స్ కానీ సిరప్స్ కానీ తీసుకోవడానికి సపోర్ట్ చేయరు.
బాగా
కాబట్టి ఇది వాళ్ళతో సంబంధం ఏం లేకుండా జస్ట్ లోపలికి పుష్ చేసేస్తే అయిపోతుంది.
చేస్తే సపోజిటరీతో సెట్ అవుతుంది.
ఆ రకంగా ఆ పేషెంట్కి ఆ డ్రగ్ అనేది వాళ్ళకు ఉపయోగపడుతుంది. సో వెజైనల్ అడ్మినిస్ట్రేషన్ ఈ ఈ టైప్ ఆఫ్ మెథడ్ ఏ ఏ సందర్భంలో వాడతారు?
Fungal infection.
క్యాండిడియాసిస్లో వాడతారు, వెజైనల్ ఇన్ఫెక్షన్స్లో వాడతారు, వైట్ డిశ్చార్జ్లో వాడతారు, ఆబ్స్టెట్రిక్ గైనిక్ కేసుల్లో వాడతారు. సింపుల్గా మాట్లాడాలంటే ఆబ్స్టెట్రిక్ గైనిక్ కేసుల్లో వాడాల్సి వస్తుంది. పేరెంటరల్ పేరెంటరల్ డ్రగ్ అడ్మినిస్ట్రేషన్ అంటే దీంట్లో.